ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే మీకు కర్వ్డ్ మీకు space saving hanger అనమాట. చూడండి, ఈ విధంగా పది క్లిప్స్ ఉంటాయి ఈ హ్యాంగర్కి, రకరకాల కలర్స్తో వస్తుంది. ఇంట్లో చాలామంది అంటే ఇంట్లో ఒక ఐదుగురు ఆరుగురు సభ్యులు ఉంటే దానికి మొత్తం కూడా బట్టలు ఫుల్గా ఉంటుంది, బీరువాలో పట్టదు. అలాగా చూడండి, అదే ఈ ఇటువంటి హ్యాంగర్ ఉంటే ఒక హ్యాంగర్కి పది ప్యాంట్లు, పది లెగ్గింగ్స్ ఏదైనా తగిలించుకోవచ్చు. చిన్నపిల్ల బట్టలు కావచ్చు, ఏదైనా ఇస్త్రీ చేసి. మంచి బిజినెస్ అండి ఇది. ఇది మనకి లోకల్గా దొరకదు. లోకల్ ఫ్యాన్సీ షాప్లో వెళ్ళి అడిగితే ఇటువంటివి కనిపించదు మీకు. నార్మల్ హ్యాంగర్స్ ఉంటాయి, మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేస్తాం చూడండి, అటువంటి హ్యాంగర్. కనుక ఇవి మీరు అమెజాన్లో చూసుకుంటే ఐదు వందల వరకు ఉన్నాయి, మనకి నూట నలభై రూపాయలు నూట యాభై రూపాయలకి దొరుకుతుంది. అంటే చూడండి, మనం మూడు వందలకి అమ్ముకోవచ్చు. రోజుకి ఇరవై మందికి అమ్ముకున్నా కూడా మూడు వేల రూపాయల వరకు ప్రాఫిట్ ఉంటుంది. లోకల్గా దొరకదు కనుక పోటీ ఉండదు, ఇరవై మంది ఖచ్చితంగా కొంటారు. ఇవన్నీ షాప్ పెట్టకూడదండి, స్టాల్ పెట్టుకొని సేల్ చేసుకోవాలి. రోడ్డు పక్కన స్టాండ్స్ ఒక పది స్టాండ్లు తయారు చేయించండి. మీరు వెల్డింగ్ షాప్కి వెళ్తే ఇలా స్టాండ్ అడిగితే ఇవి తగిలించడానికి ఒక పది, ఆ పది స్టాండ్లో ఒక మూడు వందల పీసులు స్టార్టింగ్ తెచ్చారనుకోండి, ఆ స్టాండ్లో తగిలిచ్చేసి రేట్ మూడు వందలు అని టూ నైంటీ నైన్ అని పెట్టేశారంటే అక్కడే ఫ్లెక్స్, జనాలు ఎవరికి అవసరమో వాళ్ళు ఆగి తీసుకుంటారు. షాప్ పెట్టే నడవదు. చూడండి ఫ్రెండ్స్, మనకి మన channel Happy World Business Tips Telegram channel ఉన్నాయి. దాని యొక్క లింక్ వచ్చి నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఆ ఛానల్లో చాలా వరకు మ్యానుఫ్యాక్చరర్స్ కావచ్చు, డీలర్స్ కావచ్చు, వాళ్ళ మొబైల్ నెంబర్ అడ్రస్తో సహా ఇస్తున్నాను. సో మీకు అడ్రస్ ఉంటేనే నేను మొబైల్ నెంబర్స్ కూడా ఇస్తున్నా, అడ్రస్ లేని వాటికి నేను పట్టించుకోవట్లేదు. ఆ ఛానల్లో పెడుతున్నాను అన్నమాట. టెలిగ్రామ్ ఛానల్లో చాలామందికి యూస్ఫుల్ అవుతుంది. మ్యాక్సిమం మనం సౌత్ కవర్ చేస్తున్నా, నార్త్ కూడా కవర్ చేస్తున్నా, ఎక్కడ ఉన్నా కూడా. సో ఆ లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఉన్నాయి, దాని ద్వారా మీరు జాయిన్ అవ్వచ్చు. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.